ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునామములో వందనాలు. ఈ ఉదయకాలంలో దేవుడు మనకు చక్కటి వాగ్దాన వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయంలో 4వ వచనం, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవుని దగ్గర మన విచారణ చేసినప్పుడు దేవుడు మనకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. మాత్రమే కాదు, మనకు కలిగిన భయాలు అవి ఎన్నున్నా ఆ భయాలన్నిటి నుండి తప్పించగలిగినటువంటి దేవుడైనా నమ్మదగిన దేవుడు. ఇది నాన్న, దేని గురించి ఎక్కువగా నువ్వు భయపడుతున్నావో, దేని గురించి భయపడుతూ ఆందోళన చెందుతున్నావో ఆ భయాల నుండి దేవుడు తప్పించడానికి, విడిపించడానికి ఆయన సమర్థుడు. కనుక ఆయన యందు నువ్వు విశ్వసించినట్లయితే ఈ భయం నుండి దేవుడు నన్ను తప్పించగలడు, ఆయన నన్ను నడిపించగలడు అని నువ్వు విశ్వసించినట్లయితే, నమ్మినట్లయితే నిజంగా దేవుడు నీకెన్ని భయాలున్నా, అవి ఏ పరిస్థితులైనా కావచ్చు, ఎన్ని భయాలు కావచ్చు, ఆ భయాలన్నిటిని తప్పించుటకు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండగలడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.